ఓం నమ శివాయ నమః. పరం పరమ పరమాత్మ నమః. జగత్తుత్తే సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమశంతిని సిద్ధి కురు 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 స్వహ. జై కొండదేవత, జై వనదుర్గా మహాశక్తి అమ్మవారు విఠలేశ్వరి కొండదేవత శంభో శంకరి స్వామియే శరణమయ్యప్ప. మరి మీ జాతక యోగములో సింహరాశి ఫలితంలో చూసుకుంటే అదృష్టం, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆర్థిక సిబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ ఫలితాలలో ఆశించని ముఖ్యంగా ఏడాది ఏడాది చివరి లోపులో ఏడాది చివరి లోపులో ఈ నెలలో ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని ప్రయాణాలు కూడా కొన్ని చేసే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. అంటే అది మీరు ఊహించరు, ఊహించని సంఘటన, ఊహించని అదృష్టయోగము, అది మీకు అనుకోకుండా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల, మనసు ఆలోచన విధానము కరెక్ట్గా లేని దానివల్ల అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు నోటికాడుకు వచ్చి చేజారిపోతున్నాయి. మరి నమ్ముకున్న వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒక సమస్య కొంచెం ఎదురవుతుంది. మరి ఇప్పుడు ఒకటి అనుకుంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటే ఇంకోటి, ఏదో ఒక సమస్య మీకు వెంటాడుతున్నాయి. మరి ఈ నెలలో మీకు కొన్ని కేరుగా కొంచెం జాగ్రత్త పడాలి. మరి మీకు ఆరోగ్యపరంగా కూడా కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యల వల్ల నుంచి కూడా మీకు లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చేసేసి దాని నుంచి కొంచెం మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. మీరు తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మీకు అంటూ ఒక రోజు అనేది రాబోతుంది కాబట్టి ఆ రోజు రావాలి అంటే ఇప్పుడు మీ జాతక యోగాన్ని బట్టి దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేయాలి. ఈ దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేస్తే మీకు ఆ లక్ష్మీ కటాక్షమైన కళ, అనుకున్న కార్యక్రమాలు కొన్ని పనులు చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో కొద్ది జాగ్రత్త పడాలి. ఆ ఆ పనులలో కొన్ని జాగ్రత్త తీసుకోకుండా ఉండేట్టుకైతే లేనిపోయిన సమస్యలు మనకు అంటుకుంటాయి. ఆ సమస్యలో నుంచి బయటపడాలంటే కొంచెం టైం పడుతుంది. మరి నీకు అలా టైం పడాలంటే, నీకు అది అది కలిసి రావాలంటే నీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది పోవాలి. ఆ దరిద్ర దోష నివారణ అనేది పోతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ నెలలో కొన్ని అద్భుతమైన విజయాలను రాబోతున్నారు. అంటే పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు. మరి ఎన్నో రోజుల నుంచి భూమి కానీ ఇల్లు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి వ్యవసాయంలో కూడా మరి మీరు చేసి మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని సొంతంగా కొన్ని మొదలు పెట్టాల్సిన కూడా మధ్యలో కొన్ని బ్రేక్ అయినాయి కదా. మరి ఆ బ్రేక్ అయిన దానివల్ల ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఏది చేస్తాం అనుకున్నా కూడా ఆ గ్రహ దోష నివారణ వల్ల దెబ్బ కొట్టేస్తుంది. అది దెబ్బ కొట్టిన కాడి నుంచి మైండ్ మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా అయిపోతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా మైండ్ తెలివి ఆలోచన ఒక దుక్కును పెట్టుకొని మీరు చేస్తే తప్పకుండా మీకు విజయం అనేది సాధించే మార్గాలే కనపడుతున్నాయి. ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా మీరు అనుకున్న విషయాలు, చేయాల్సిన కార్యక్రమాలు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలే కనపడుతున్నాయి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తే ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, దేవి పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జయ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మరి డబ్బులు రాబడి బాగుంటుంది. మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది. వ్యాపార రంగంలో కూడా ఆస్ మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి. మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి. ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి. గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు. కాబట్టి అంత మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానంతోనే మీరు జాగ్రత్త పడినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి శని సాడే సాత్ వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకు ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారము, చేయాల్సిన కార్యక్రమాలు, మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి, మరి విద్యా విద్యాదారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి, మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి, చాలా ప్రమాదంలో పడిపోతారు.
కాబట్టి మీ జాగ్రత్త, మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఏమేమి జరుగుతుంది అనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిట్రా అంటే తొందరపాటు అనేది మీకు ఉండకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి. గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాంలే, ఏం కాదులే, ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు, మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము. కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి. మరి ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు. కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి, భగవంతుడిని మీరు ధ్యానం చేయండి, మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి, మీరు పూజా బలాలు చేసుకోండి, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది. మరి మీ మీద ఎవరో చేతబడి చేశారు, ఎవరో పూజలు చేశారు, ఎవరో శిల్లంగ చేశారు, ఎవరో బాలావతి చేశారు, మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.